హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు చేసుకోగలరు ఈ టెక్నిక్ యూజ్ చేస్తే. చాలా మెత్తగా ఉంటాయండి చపాతీలు. అలాగే మీకు నేను పుల్కాలు కూడా చేసి చూపిస్తానండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులతో గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు ఉప్పు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. పొల్లటి పెరుగు కాదు, నార్మల్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో పెరుగు వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాతే కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని చపాతీకి పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలన్నమాట. మెత్తగా తడుపుకోవాలి. ముందు మీరు నీళ్లు వేసినప్పుడు ఇలా వేలుతో కొంచెం ఇలా కలపండి అనమాట. ఒక్కసారి ప్రెషర్ ఇవ్వకండి. బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా పిండిని తడుపుకోవాలి. మీకు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు పిండి మీకు నేను కలిపిన తర్వాత చూపిస్తున్నాను. అంటే సాఫ్ట్గా మీకు పిండి కనిపించట్లేదు చూసారా, కొంచెం బరగ్గానే అనిపిస్తుంది కదా. అలా ఒక 5-6 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలన్నమాట. కలిపారనుకోండి మీకు ఈ పిండి లేయర్ పై లేయర్ అని కూడా సాఫ్ట్గా కనిపించాలన్నమాట, బరగ్గా కనిపించకూడదు. అంటే మీకు అర్థమవుతుంది కదా, మీకు నేను చూపిస్తాను చూడండి. సాఫ్ట్గా అయిపోయింది, ఇలా అయిపోవాలన్నమాట. అంటే ఎక్కడ బ్రేక్స్ లేకుండా అలా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసుకొని ఈ పిండిని ఇంకొక నిమిషం పాటు కలుపుకున్న తర్వాతే 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసుకున్నాను. ఒకటేమో మీకు నేను ఈ చపాతీలు లేయర్ లేయర్ soft చపాతీలు చేసి చూపిస్తాను. అండ్ ఇంకో దాంతో మీకు నేను పుల్కాలు చేసి చూపిస్తానండి. కొంతమందికి ఆయిల్వి నచ్చవు కదా, అందుకనమాట. సో ఇలా పెద్ద ముద్ద తీసుకోవాలి. మీకు నేను చెప్పాను కదా తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు ఎలా చేసుకోవాలో, ఇదేనండి టెక్నిక్. ఇలా పెద్దది ఉండ తీసుకొని పొడిపిండి వేసుకోవాలి. ముందు పొడిపిండిలో కొంచెం అద్దుకొని పెద్ద రోటీలాగా చేసుకోవాలన్నమాట. పెద్దది ఒక రొట్టిలాగా చేసుకోవాలన్నమాట. మరీ సన్నంగా పాముకోకండి, కొంచెం తిక్కుగా ఉన్నట్టే పాముకోవాలన్నమాట. మనం ఎలాగో పెద్ద ముద్ద తీసుకున్నాం కాబట్టి మీకు పెద్దదే వస్తుంది సర్కల్ అనేది. అండ్ మరీ సన్నంగా చేసుకున్నారనుకోండి అది క్రిస్పీ అయిపోతాయి అన్నమాట ఈ రోటీస్ అనేది. అందుకే మీరు కొంచెం తిక్కుగా ఉన్నట్టే పాముకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చేతి వేలుతోని ఇలా హోల్స్ లాగా చేసుకోవాలన్నమాట. అంటే మరీ హోల్స్ లాగా కాకుండా జస్ట్ ఇలా హోల్స్ పడినట్టు అనమాట. అంటే బయటకు అనేది రాకూడదు. జస్ట్ మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అనమాట. సో ఇలా చేసిన వాళ్ళు ఏమవుతుందంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. అది ఎలా అంటే ఇలా మొత్తం రోటీ అంతా చేసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. హోల్స్ లాగా చేసుకొని ఉంచుకున్నాం కదా, అందులో కూడా ఆయిల్ వెళ్ళాలన్నమాట. అలా అప్లై చేసుకోవాలి. మొత్తం అప్లై చేసిన తర్వాత మీరు పైన కొంచెం పొడిపిండి వేసుకొని అప్లై చేసుకోవాలన్నమాట. పొడిపిండి వేసిన తర్వాత ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఫోల్డ్ చేసుకొని దానిపైన కూడా కొంచెం పొడిపిండి వేసుకోవాలన్నమాట. పొడిపిండి వేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేయాలన్నమాట. మళ్ళీ ఫోల్డ్ చేశాక మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఇలాగే మీరు ఎన్నిసార్లు ఫోల్డ్ చేస్తుంటారో అన్నిసార్లు పొడిపిండి వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇలా చేసిన వాళ్ళు ఏమవుతుందంటే మీరు తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు చేసుకోగలరు. నార్మల్గా ఏం చేస్తామండి, చిన్న చిన్న ముద్దలు తీసుకొని అది రౌండ్గా చుట్టి దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్కటి అలా చేస్తుంటాం కదా. సో ఇలా చేసిన వల్ల మీకు తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు చేసుకోగలరు. సో ఇప్పుడు ఇలా చేత్తో నేను మెజర్ చేసుకున్నాను. ఇలా నాకు 1 2 3 4 5 చపాతీలు అయినట్టు. లాస్ట్ చపాతీలు కొంచెం చిన్నగా వస్తాయండి, ఎందుకంటే చూడండి మీరు లేయర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా లేయర్ లేయర్గా వస్తుంది అనమాట. సో లాస్ట్ చపాతీలు ఒక 2 చిన్నగా వస్తాయి, తగినవన్నీ పెద్దగా వస్తాయి అనమాట. ఇప్పుడు మీరు స్క్వేర్ షేప్లోని ఈ చపాతీని పాముకోవాలి. అండ్ మరీ సన్నంగా పాముకోకండి, రేకుల్లాగా అయిపోతే. కొంచెం థిక్గా ఉంటేనే లేయర్ లేయర్గా ఉంటుందన్నమాట, మెత్తగా కూడా ఉంటాయి. మరీ సన్నంగా మాత్రం చేసుకోకండి. సో ఇలా chapati చేసిన తర్వాత నేను ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. అలాగే ఇంకో chapati కూడా, అంటే ఎన్ని నేను రెడీగా ఉంచినా అన్ని చపాతీలు ముందే పాముకొని పెట్టుకొని తర్వాత నేను దీన్ని కాల్చుకున్నాను అనమాట. సో ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక తవా తీసుకొని తవాని బాగా హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాతే ఈ chapati వేసుకోవాలి. కొంచెం ఇలా చిన్నగా బబుల్స్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా బబుల్స్ రావాలన్నమాట. అండ్ మీరు ఇటు అటు ఫ్రై చేసినప్పుడు ఈ సైడ్స్ ఉంటాయి చూసారు, కార్నర్స్ కూడా బాగా ఫ్రై అయినట్టు చూసుకోవాలన్నమాట. అట్లగారితో మీరు ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి. సో కార్నర్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో రెండు వైపులు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదండి, అంటే కొంచెం గోల్డెన్ కలర్లో మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీరు ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్క హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అంటే మీకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఇష్టపడితే కొంచెం వేసుకోవచ్చు, బట్ హాఫ్ టీ స్పూన్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఆయిల్ మొత్తం అప్లై చేసుకుని రెండు వైపులు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అండ్ మీకు అనిపిస్తుంది అనుకోండి ఎక్కువ హీట్ అయిపోయింది తవా అనిపిస్తే మీరు ఫ్లేమ్ని మీడియం చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో మాత్రం చేసుకోకండి, మీడియం టు హై ఫ్లేమ్ లోపనే మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట, కాల్చుకోవాలన్నమాట chapati అనేది. చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా, చూడండి లేయర్ లేయర్గా కూడా మీకు కనిపిస్తుంది. chapati పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఈ chapati తీసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మీరు అన్ని చపాతీలు చేసుకోవాలి. చాలా మెత్తగా చాలా చాలా బాగుంటాయండి. లేయర్ లేయర్గా తింటున్నప్పుడు కూడా భలే రుచిగా ఉంటుంది. మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఎన్ని లేయర్స్ ఉన్నాయో. అలాగే ఎంతసేపు అయినా కూడా చపాతీలు మెత్తగానే ఉంటాయండి, చాలా చాలా మెత్తగా ఉంటాయన్నమాట. సో మీకు నేను చపాతీలు ఎలా చేసుకోవాలో చూపించాను కదా, ఇప్పుడు మీకు నేను పుల్కా చూపిస్తానండి. ముందుగా చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా మనం పాముకోవాలన్నమాట. మరీ సన్నంగా కాదు, అలా అని తిక్కగా కాదు. సో పాముకున్న తర్వాత ఇలా తవా పైన వేసుకోవాలి. లైట్గా బబుల్స్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాతే మీరు ఈ పెనం నుంచి అంటే తవా నుంచి తీసుకొని పొయ్యి పైన వేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. పొంగిన వెంటనే టర్న్ చేసేసుకోవాలన్నమాట. రెండో వైపు కూడాని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా కాల్చుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చేసింది. సపోజ్ మీకు కార్నర్స్ అంటే ఎడ్జెస్ అనేది సరిగ్గా కాలేదనిపిస్తే మీరు ఇటు అటు చూసుకొని కాల్చుకోవచ్చు అనమాట. అంతే, రెడీ అయిపోయిందండి పుల్కా కూడా. చాలా చాలా బాగుంటుందండి. మీకు ఆయిల్వి నచ్చవు అంటే మీరు పుల్కాలు చేసుకోవచ్చు. అంతేనండి, మీకు నేను chapati ఇంకా పుల్కా చేసి చూపించాను. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.